Hi, welcome back to my channel. నేను లంపీ స్కిన్ డిజీజ్ గురించి డీటెయిల్ ఇన్ఫర్మేషన్ ఇస్తానని చెప్పాను కదా. అంటే ఫుడ్, కేర్, ట్రీట్మెంట్, మనం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో నేను దాని గురించి డీటెయిల్ ఇన్ఫర్మేషన్ అనేది ఈ వీడియోలో చెప్తాను. కొత్తగా నా ఛానల్ ఎవరైనా చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. లంపీ స్కిన్ డిజీజ్ అంటే అది ఒక వ్యాధి, అంటే వేరే వాటికి కూడా సోకే ఛాన్సెస్ ఉంటుంది. దాన్ని అంటే ఫస్ట్ మనం రాగానే చూసి సపరేట్గా ఒక thirty at least thirty days వరకు సపరేట్గా పెట్టాలి. లేదంటే వేరే ఆవులకి, గేదెలకి, చిన్న దూడలకు వచ్చింది మా వస్తే అవి డేంజర్, ఎందుకంటే అవి తట్టుకోలేక చనిపోయే ఛాన్సెస్ ఉంటాయి. లంపీ స్కిన్ డిజీజ్ ఎందుకు వస్తుందంటే చిన్న చిన్న పురుగుల వల్ల వస్తాయి. అంటే వాటిని టీక్స్ అంటాము. టీక్స్ అంటే పీల్చే పురుగులు, అంటే అవి రక్తం అవి రక్తం పీల్చేసి గడ్డలుగా, వాపులుగా వస్తాయన్నమాట. సో మనకు లంపీ స్కిన్ డిసీజ్ వచ్చినప్పుడు ఎలాంటి సిమ్టమ్స్ ఉంటాయంటే హై ఫీవర్, అంటే చర్మం పైన గడ్డలు రావడము, ముడతలు, వాపులు ఇలాంటివి కనిపిస్తాయి. అదే కాకుండా ఆవులకి గేదెలు వస్తే పాలు తగ్గించేస్తాయి, పాలు పల్చగా రావడం ఇలాంటివి కనిపిస్తాయి అన్నమాట. కొన్నిసార్లు వాటి కళ్ళల నుంచి వాటర్ కూడా వస్తాయి. ఇంకొకటి ఏంటంటే అవి తిండి అనేది మానేస్తాయి, తినకుండా ఉంటాయి. ఎందుకంటే వాటి గొంతులో కూడా గడ్డలు అనేది ఫామ్ అవుతాయి కాబట్టి వాటికి మింగడానికి కూడా రాదు. సో అవి దాన పెట్టిన, నార్మల్ ఇలాంటివి పెట్టినా కూడా తినవు. మనకి ఏంటంటే వాటికి లిక్విడ్స్ లాగా ఇవ్వాలి. ఎలా అంటే అంబలి, మజ్జిగ, మజ్జిగ ప్లస్ పసుపు పసుపు ఇలాంటి ట్రెడిషనల్ మెథడ్స్ కూడా యూస్ చేసి మనం క్యూర్ చేసుకోవచ్చు. మనకి మెడిసిన్స్తో యూస్ చేయాలి, ప్లస్ ట్రెడిషనల్ మెథడ్ కూడా యూస్ చేసి క్యూర్ చేసుకోవాలి. లేదంటే లంపీ స్కిన్ డిసీజ్ అనేది చాలా డేంజర్. ఎందుకంటే అవి వేరే వాటికి వచ్చిందంటే ఒక్కదాని నుంచి ఇంకొకటి కూడా స్ప్రెడ్ అవుతుంది కాబట్టి మనం ఫస్ట్ నుంచి కేర్ తీసుకుంటే తగ్గించుకోవచ్చు. ఒకవేళ ఎక్కువగా లంపీ స్కిన్ డిజీజ్ అనేది ఉంటే వెంటనే వెటర్నరీ డాక్టర్ని పిలిపించి ఫైవ్ డేస్ వరకు యాంటీబయాటిక్స్ ఎక్కించాలి. అదే కాకుండా ఫ్లూయిడ్స్ కూడా ఎక్కించాలి. ఫ్లూయిడ్స్ ఎందుకంటే అది తినడం పూర్తిగా బంద్ చేసినప్పుడు ఫ్లూయిడ్స్ ఖచ్చితంగా ఎక్కించాలి. ఎందుకంటే దానికి శక్తి రావాలి. శక్తి లేకపోతే అది నీరసంగా అయిపోతుంది. మళ్ళీ దాని అది లంపీ స్కిన్ డిజీజ్ అనేది ఎక్కువ పెరిగే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి ఫ్లూయిడ్స్ అనేది అట్లీస్ట్ ఒక టూ డేస్ వరకు ఫ్లూయిడ్స్ అనేది ఎక్కించాలి. అదే కాకుండా అట్లీస్ట్ ఒక థర్టీ డేస్ వరకు సపరేట్గా దూడ కానీ, ఆవు కానీ, గేదె కానీ థర్టీ డేస్ వరకు సపరేట్గా పెట్టాలి. ఇంకొకటి, దానికి యూస్ చేసిన వాటర్ వేరే వాటికి పెట్టకూడదు, దానికి యూస్ చేసిన దాన వేరే వాటికి యూస్ చేయకూడదు. ఫర్ ఎగ్జాంపుల్ ఎలా అంటే కరోనా వైరస్ వచ్చినప్పుడు సపరేట్ ట్రీట్మెంట్, సపరేట్ ఫుడ్ అనేది ఎలా ఉండేనో అలాగే వీటికి కూడా సపరేట్ ఫుడ్, సపరేట్ ట్రీట్మెంట్ అనేది ఇవ్వాలి. మనకి LSD వ్యాక్సిన్ అంటే టీకా అవైలబుల్ ఉందన్నమాట. అది ఎప్పుడు ఇవ్వాలంటే LSD వచ్చినప్పుడు కాదు, అది రాకముందే ఇవ్వాలి. ఇంకొకటి ఏంటంటే చిన్న దూడలకి వాటికి ఇవ్వకూడదు, ఎందుకంటే అవి చనిపోయే ఛాన్సెస్ ఉంటాయి.
మనం మెడిసిన్సే కాదు, ట్రెడిషనల్ మెథడ్ కూడా యూస్ చేసి LSD తగ్గించుకునే ఛాన్సెస్ ఉంటాయి. అదేంటంటే నిమ్మాకు, వేపాకు, తుమ్మ చెట్టాకు ఈ మూడు కలిపి వాటర్లో మిక్స్ చేసుకొని దాని బాడీ అంతా స్ప్రెడ్ చేయాలి. స్ప్రెడ్ చేయడం వల్ల ఏమవుతుందంటే ఆ ఈగలు, దోమలు, చిన్న చిన్న పురుగులు పట్టకుండా ఉంటాయి అన్నమాట. పసుపు కూడా పెట్టాలి. పసుపు ఎందుకంటే పసుపులో ఉండే యాంటీసెప్టిక్ గుణాల వల్ల సో అది గాయాలు అనేది మానడానికి ట్రై చేస్తాయి అన్నమాట. పసుపు ప్లస్ నీమాకు అంటే వేపాకు ఉంటుంది కదా, ఆ వేపాకు ఇవి రెండు మిక్స్ చేసి దాని బాడీ పైన పెడితే పురుగులు అనేది వాలకుండా ఉంటాయి. లేకుంటే పసుపు ప్లస్ నెయ్యి కూడా పెట్టొచ్చు. అదే కాకుండా కొబ్బరి నూనె ప్లస్ వేప నూనె చర్మం పైన పూస్తే దురద అనేది రాకుండా ఉంటుంది. ఒక టూ త్రీ డేస్ తర్వాత మినుములు లేదా శనగలు నానబెట్టినవి లేదా ఉడకబెట్టినవి ఫుడ్లో ఇవ్వాలి. LSD వచ్చినప్పుడు ఎలాంటి ఫుడ్ కేర్ అనేది తీసుకోవాలో నేను చెప్తాను. మార్నింగ్ గోరువెచ్చని నీరు తాపాలి. అంటే ఒక ఫైవ్ టు సిక్స్ డేస్ వరకు గోరువెచ్చని నీరే ఇవ్వాలి. తర్వాత పసుపు ప్లస్ నూనె, నువ్వుల నూనె లేదా వేప నూనె ఏదన్నా ఒకటి తీసుకొని ఈ పసుపు ప్లస్ నూనె రెండు మిక్స్ చేసుకొని కొద్దిగా ఇవ్వాలి. సో అది ఇవ్వడం వల్ల ఏమవుతుందంటే ఇమ్యూనిటీ పవర్ అనేది పెరుగుతుంది. ఆఫ్టర్నూన్ ఏం చేయాలంటే మినుములు లేదా శనగలు ఉడికించినవి తినిపించాలి. ఈ టైంలో అది పచ్చిగడ్డి తినాలని చూపించదు, ఎక్కువగా పొడిగడ్డే ఇవ్వాలి. విటమిన్ లాంటి మెడిసిన్స్ వాడాలి. సాయంత్రం ఏం చేయాలంటే నువ్వులు, జీలకర్ర, మెంతులు కొద్దిగా ఇవి మూడు మిక్స్ చేసుకొని దానికి ఆహారంలో ఇవ్వాలన్నమాట. ఇలా ఒక టూ డేస్కి ఒకసారి, త్రీ డేస్కి ఒకసారి ఖచ్చితంగా థర్టీ డేస్ వరకు చేయాలి. సో that దా దానికి క్యూర్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. ఇదే కాకుండా మనం లిక్విడ్స్ రూపంలో కూడా ఇవ్వచ్చు. అది ఎలా అంటే రాగి అంబలి, లేదంటే జొన్న అంబలి, లేదంటే మజ్జిగ ప్లస్ పసుపు ప్లస్ ఉప్పు ఈ మూడు మిక్స్ చేసి మజ్జిగ రూపంలో కూడా ఇచ్చి తాగి తాపించవచ్చు. మనం ఎక్కువగా మెడిసిన్స్ మీద కాన్సన్ట్రేషన్ కాకుండా ఈ ట్రెడిషనల్ మెథడ్ కూడా ఖచ్చితంగా యూస్ చేసి దగ్గరుండి క్యూర్ చేసుకోవాలి. లేదంటే ఒక్కటి ఒక్కదానికి LSD వచ్చిందంటే మిగతా వాటికి కూడా సోకే ఛాన్సెస్ ఉంటుంది. దూడలకే కాకుండా ఆవులకి, గేదెలకి LSD సోకితే ఎలాంటి ఫుడ్ కేర్ అనేది తీసుకోవాలి, ఎలాంటి ట్రీట్మెంట్ అనేది తీసుకోవాలో నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. So please subscribe my channel, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.